అందరికీ నమస్కారం, నేను మీ Raj Kumar. కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చబోతుంది. ఒక వైసీపీ యాక్టివిస్ట్గా నేనే చెప్తున్నాను, వాళ్ళు ఇచ్చిన ప్రతి హామీ అంటే మేనిఫెస్టోలో Super 6 అన్నారు కదా, ఆ Super 6 మొత్తాన్ని అమలు చేస్తారన్నమాట. సో ఎప్పుడు అమలు చేస్తారు, ఎట్లా అమలు చేస్తారని చెప్పుకునే ముందు ఫస్ట్ ఆ Super 6 ఏంటో చూద్దాం. యువతకి 20 లక్షల ఉద్యోగాలు, నెలకు 3,000 నిరుద్యోగ భృతి, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 తల్లికి వందనం, ప్రతి ఏటా రైతుకి 20,000 ఆర్థిక సాయం. పోయిన గవర్నమెంట్లో అయితే రైతు భరోసా అని పేరు పెట్టినారు, వీళ్ళకి ఇప్పుడు ఏం పెడతారు నాకు తెలియదు. మహిళలకి నెలకి 1,500 రూపాయలు, అది కూడా ఎప్పటి నుంచి, నా మేజర్ అయిన కార్డు నుంచి 19 years నుంచి 59 years వరకు గుర్తుపెట్టుకోండి, 19 years నుంచి 59 years వరకు. తర్వాత ఫ్రీ గ్యాస్ 3 సిలిండర్లు సంవత్సరానికి, తర్వాత ఫ్రీ బస్సు. ఇది వాళ్ళ మేనిఫెస్టో అన్నమాట. సో వీళ్ళ మేనిఫెస్టో అయితే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవుతుంది. బట్ వీళ్ళకి ఎంత తెలియరా అంటే, వీళ్ళు ఎంత బాగా జనాల్ని ట్యూన్ చేసి ఎంత బాగా జనాల్ని ఇది చేస్తారా అంటే, నిజానికి వీళ్ళు రాజకీయాలు కాకుండా హిప్నాటిజంలో ఉంటే బెటర్, హిప్నాటిజంలో ఉంటే బెటర్. సో నేను ఫస్ట్లోనే చెప్పిన ఏమని, వీళ్ళు ప్రతి పథకాన్ని అమలు చేస్తారు అని. ఖచ్చితంగా ప్రతి పథకాన్ని అమలు చేస్తారు. బట్ ఎట్లా అమలు చేస్తారు అంటే చెప్తాను చూడండి. ఫస్ట్ అధికారంలోకి వచ్చిన సంవత్సరం యాక్చువల్లీ వీళ్ళ మేనిఫెస్టోలో అన్న క్యాంటీన్ లేదు, కానీ ఫస్ట్ అన్న క్యాంటీన్ పెట్టారు. కారణం ఏంట్రా అంటే అది ఎక్కువ తొందరగా ఎక్స్పోజ్ అవుతుంది. అంటే రూపాయికి 10 రూపాయల పబ్లిసిటీ అన్నమాట. అంటే రూపాయి ఖర్చు పెడితే 10 రూపాయల పబ్లిసిటీ అన్నట్టు. సో దాని గురించి నేను కావాలంటే ఇంకో వీడియో చేస్తాను. సో మేనిఫెస్టో లేకపోయినట్టుకుని అన్న క్యాంటీన్ అని వీళ్ళు మళ్ళీ తిరిగి స్టార్ట్ చేసినారు. అది పక్కన పెట్టేస్తే పెన్షన్ పెంచినారు. నిజానికి అది కూడా Super 6లో ఏం భాగం కాదు, బట్ హామీ ఇచ్చినారు కాబట్టి పెన్షన్ పెంచినారు. సో ఈ సంవత్సరం ఈ రెండు అయిపోయినాయి. నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తారంటే, ఈ సంవత్సరం తల్లికి వందనంలే, గ్యాస్లే, ఫ్రీ బస్సులే, ఏంది తర్వాత 3,000 నిరుద్యోగ భృతిలే, తర్వాత రైతు భరోసా కూడా ఇలే అయిపోయింది. ఇంకా 10 రోజులు ఉంటే వర్షాకాలం కూడా అయిపోతుంది. ఓకే, వీళ్ళు ఏం చేస్తారంటే నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తారు, నెక్స్ట్ ఇయర్ తల్లికి వందనం వేస్తారు. దాన్ని ఓ రేంజ్లో హైప్ చేసి ఓ రేంజ్లో లాంచ్ చేస్తారు, ఏదో కొత్త పథకం అయినట్టు పేరు మార్చిన దాన్ని. ఆ నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తారు, మూడో సంవత్సరం ఫ్రీ గ్యాస్ కానీ ఫ్రీ బస్సు కానీ పెడతారు. ఇది లేదు లేదు ఫ్రీ గ్యాస్ పెడతారు, నా చిన్న ప్రకారం ఫ్రీ గ్యాస్ పెడతారు ఆ నెక్స్ట్ ఇయర్. దాన్ని కూడా రేంజ్లో హైప్ చేసి ఆ హీట్ ఓ సంవత్సరం అంతా అట్లా సాగదీస్తారన్నమాట. జనవరిలో మొదలెట్టినారనుకో ఈ పథకం, డిసెంబర్ వరకు సాగుతూనే ఉంటుంది. తర్వాత ఆ నెక్స్ట్ ఇయర్ నాలుగో ఏట ఏం చేస్తారు, నిరుద్యోగ భృతి ఇస్తారు. ఎందుకంటే ఈ 3 ఏళ్ళు నోటిఫికేషన్ రాకుండా నిరుద్యోగులు మంచి హీట్ మీద ఉంటారు కదా, సో ఆ హీట్ని చల్లార్చడానికి నిరుద్యోగ భృతి ఇస్తారు. సో ఆ టయానికి ఈ 3 ఏళ్ళు వీళ్ళు ఏం చేసింది ఏదైనా కనిపించవు అన్నమాట. అంటే 3 ఏళ్ళు వాళ్ళు పడిన ఇబ్బందులు వీళ్ళకి కనిపించవు అన్నమాట.
అప్పుడు ఏమవుతుంది, నిరుద్యోగ భృతి నాలుగో ఏటికి వస్తుంది. సో ఫిఫ్త్ ఇయర్ ఏం చేస్తారా అంటే, ఫిఫ్త్ ఇయర్ అంటే ఎలక్షన్స్ వచ్చే ఇయర్, ఎలక్షన్స్ వచ్చే ఒక 6 నెలల ముందో, 3 నెలల ముందో, 4 నెలల ముందో ఖచ్చితంగా ఏం చేస్తారా అంటే, లేదులే 6 నెలలు ఎలక్షన్స్ వచ్చిన ఇయర్ స్టార్టింగ్లో ఫ్రీ బస్ పెడతారు. తర్వాత ఒక 6 నెలల ముందుకి 3 నెలల ముందుకి ఏం చేస్తారా నాయన అంటే ఇది ఇస్తారు. ఏంటి, 19 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళకి ఈ 1500 ఉందే అది వేస్తారు. అర్థమవుతుందా మీకు? సో ఇది ఒక పబ్లిక్ ట్యూనింగ్ ప్రోగ్రామ్ అన్నమాట. పీటీపీ అనొచ్చు. వాళ్ళు పీపీపీ ఎట్లా చేస్తారో ఇది కూడా పీటీపీ లాంటిది, పబ్లిక్ ట్యూనింగ్ ప్రోగ్రామ్. ఏం చేస్తారు వీళ్ళు, ఏం చేసినా జనాలు వాళ్ళ దాంట్లో నుంచి నెగిటివిటీ తీసుకోకూడదు. అఫ్ కోర్స్ ఇది ఎట్లుంటుందంటే, మనం ఎవరన్నా పిల్లల్ని కానీ ఎవరైనా కొట్టినామనుకో, వాళ్ళు బాగా ఏడ్చినారనుకో, వాళ్ళని ఏం చేస్తాం, కొట్టేదంతా కొట్టేసి తిట్టేదంతా తిట్టేసి లాస్ట్లో బిస్కెటో చాక్లెటో ఇస్తే వాళ్ళు సైలెంట్గా వచ్చి మనకాడ ఎట్లుంటారు, ఆ టైప్ అన్నమాట. సో సేమ్ సైకాలజీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అనేది ఫాలో అవుతుంది. సో నేను చెప్పేది కనుక మీకు అబద్ధం అనిపిస్తే ఈ 4 years వేచి చూడండి. ఈ వీడియో ఇట్నే ఉంటుంది యూట్యూబ్లో, యాడికి పోదు. ప్రతి ఇయర్ కావాలంటే ఈ వీడియో ఒకసారి రివైండ్ చేసుకొని చూడండి, ఇట్నే జరుగుతుంది. ఫస్ట్ ఇయర్ పెన్షన్ పెంచినాడు, అన్న క్యాంటీన్ పెట్టినాడు. నెక్స్ట్ ఇయర్ తల్లికి వందనం ఇస్తాడు. ఆ నెక్స్ట్ ఇయర్ అదేంటది ఫ్రీ గ్యాస్ ఇస్తాడు. తర్వాత రైతు భరోసా వేసేస్తాడు. ఆ నెక్స్ట్ ఇయర్ నిరుద్యోగ భృతి ఇస్తాడు. ఆ నెక్స్ట్ ఇయర్ లాస్ట్లో క్లైమాక్స్లో ఏం చేస్తాడు రా ఎలక్షన్స్ ఇయర్లో అంటే ఫ్రీ బస్ ఎట్టేసి ఏంది, తర్వాత ఈ నెలకు 1500 పథకం లాంచ్ చేస్తాడు. ఇదే జరిగేది. కావాలంటే మీరు ఈ వీడియోని ప్రతి సంవత్సరం ఎప్పుడన్నా వాళ్ళ పథకాలు లాంచ్ చేసిన ప్రతిసారి, ఒకసారి చూసుకోవచ్చు. ఇది వీళ్ళ తెలివి అన్నమాట. ఇట్లా ఎడిసింది.